నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ పట్టుదల. రచించిన వారు వెంకటరామశేషు గారు. ముక్కాలి పీట మీద తల వంచుకొని కూర్చున్నాడు రాజేష్. ఆ అబ్బాయి కళ్ళ నిండుగా నీళ్లు, చాలా ఉదాసీనంగా ఉన్నాడు. పాకలోంచి బయటకొచ్చిన ఎర్రమ్మ, రాజాబాబు ఆనే కూకున్నావేటి, కూడేతండ్రా అని పిలిచింది. రాజేష్కి వెళ్లాలని, ఆవిడ పెట్టింది తినాలని లేదు. తను ఒంటరివాడు. ఈరోజు తనకెవరూ లేరు. వారం క్రితం రోజు అమ్మానాన్నలతో కలిసి ఆనందంగా ఉండేవాడు. మంచి స్కూల్లో 7వ తరగతి చదివేవాడు. తమ జీవితాలు ఒక్క రోజులో తారుమారైపోయాయి. నాన్నది రొయ్యల వ్యాపారం బాగా నడుస్తున్న సమయంలో ఇంకో ఇద్దరు స్నేహితులు కలిసి వ్యాపారాన్ని పెంచారు. ఏడాది పాటు చాలా బాగా సాగింది. ఒక్కసారిగా కరోనా వలన లాక్డౌన్ విధించడంతో ఎంత ప్రయత్నించినా రవాణా జరగలేదు. రొయ్యలన్నీ పాడైపోయి తీవ్ర నష్టం కలిగింది. లాభాలు పంచుకున్న స్నేహితులు మోసం చేసి నష్టాన్ని అతనిపై రుద్దారు. దాంతో ఉన్న ఆస్తులన్నీ వేలంలో పోయి కట్టుబట్టలతో మిగిలారు. ఈ ఆలోచనలలో సతమతమవుతున్న రాజేష్ని ఎర్రమ్మ, బాబూ అన్నం తినుకుంటే ఎట్టా, మీ అమ్మలాగా నేనెట్లేను, కాని నాకున్నదేదో ఎడదా ఇందబాబు అంటూ కంచంలో కలుపుకొచ్చిన అన్నం పెట్టడానికి ప్రయత్నించింది. విసురుగా చేతిని తోసేయబోయాడు. కాని అమ్మ మాట జ్ఞాపకమొచ్చింది. అన్నం పరబ్రహ్మ స్వరూపమని. మారు మాట్లాడకుండా కంచం తీసుకుని తినేశాడు. బాబూ బాధపడమాక, మీ అమ్మ అదే నా అన్న బిడ్డ బాగా చదువుకొని పట్నం బాబుని చేసుకుంది. ఆ బాబుకి అమ్మా నాన్నలు లేకపోయే. మీ అయ్యకి మంచి రోజులొచ్చి వ్యాపారం బానే సాగింది. అదేందో కరోనా అని మాయదారి జబ్బుతో అది కాస్త మూలబడి నట్టపోయాడు. మీ అమ్మ అయ్య నట్టాన్ని తట్టుకోలేక పానాలు తీసుకున్నారని తెలిసి పట్నం వెళ్తున్న నా అన్న వదిన కూడా ప్రమాదంలో పేనాలు పోగొట్టుకున్నారు. నాను చూస్తే పల్లెటూరు దాయిని, నువ్వు దిగులు పడమాక, నీ డబ్బు యాడికి పోదు, నువ్వు మహారాజులా చదువుకుంటావని ఓదార్చింది. ఆమె వాక్కు ఫలమో, అమ్మా నాన్నల మంచితనమో, తన అదృష్టమో కాని కొంత ఆస్తి కోర్టు ద్వారా తనకు దక్కింది. కోర్టులో వాయిదాలు జరిగిన తరువాత లాయర్ గారి పుణ్యమా అని కేసును పట్టుపట్టి గెలిపించారు. అనాథ అయిన రాజేష్ అన్యాయం అయిపోకూడదని కొంత సొమ్ము ఇప్పించారు కోర్టువారు. ఆస్తికి లాయర్ గారిని గార్డియన్గా పెట్టి స్కూల్లో వేశారు. రాజేష్ తనను ఆ నెల రోజులు ఎంతో చక్కగా చూసుకున్న ఎర్రమ్మను మర్చిపోలేదు. అప్పుడప్పుడు వెళ్లి ఆమెను పలకరించేవాడు. కొన్నాళ్లు గడిచాయి. రాజేష్ పట్టుదలగా MBA చదివి పెద్ద కంపెనీలో ఉద్యోగం తెచ్చుకున్నాడు. అతడు ప్రయోజకుడు కావడంతో ఆస్తి అతడి చేతికొచ్చింది. రాజేష్ తన నెమ్మదితనంతో అందరినీ ఆకట్టుకున్నాడు. లాయర్ గారు అతని సమర్థతను గుర్తించి అల్లుని చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అమ్మాయి అబ్బాయి పరస్పరం నచ్చుకోవడంతో అనతి కాలంలోనే వివాహం కూడా జరిగి చక్కగా స్థిరపడ్డారు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. అలానే లైక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.